అదృశ్యమైన బాలికను తల్లి చేర్చారు పోలీసులు అనకాపల్లి జిల్లా చెందిన వర్షిణి అనే బాలిక నర్సీపట్నంలో అదృశ్యమైంది నర్సీపట్నం తురకబడిలో చదువుతూ బాలికల సంక్షేమ వసతి గృహంలో ఉంటోంది గత నెల ఎనిమిదవ తేదీన స్కూల్ కు వెళ్లిన బాలిక జాడ లేకుండా పోయింది తల్లి మహేశ్వరి ఇచ్చిన ఫిర్యాదు మేరకు అప్పట్లోనే పోలీసులు కేసు నమోదు చేశారు అయినా ఆచూకీ తెలియకపోవటంతో ఆచూకీ తెలిపితే నగదు బహుమతిని కూడా పోలీసులు ప్రకటించారు అయితే వర్షిణి రాజమండ్రి బాల లో ఉంటున్నట్లు సమాచారం అందగానే అక్కడికి వెళ్లిన నర్సీపట్నం పోలీసులు వర్షిణిని తీసుకొచ్చి తల్లికి అప్పగించారు మీ అందరికీ తెలిసిన విషయమే చిలుకుర్తి శ్రీవర్షిణి అని చెప్పేసి ఒక పదమూడు సంవత్సరాల అమ్మాయి మన నర్సీపట్నం నుంచి హాస్టల్ నుంచి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ నుంచి బపబడి స్కూల్కి వెళ్తాను అని చెప్పేసి అమ్మాయి నాలుగు నెల ఎనిమిదవ తేదీన వెళ్ళిందండి ఈ అమ్మాయి అక్కడ ఎయిత్ క్లాస్ అవుతుంది అమ్మాయి ఈ అమ్మాయి నేట్ అయితే నర్సింగ్ ఎలమంచిలి అమ్మాయిది వెళ్ళి అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళారు స్కూల్కి వెళ్ళకపోయేసరికి నైట్ వరకు వాళ్ళు వెతికారు అమ్మాయి రాలేదని చెప్పేసి తర్వాత ఎప్పుడైతే రాలేదో ఇమీడియట్గా వచ్చి మనకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఆ రోజునే మన ట్రైనింగ్ ప్రొబిషనరీ డీఎస్పి గారు దీన్ని గర్ల్ మిస్సింగ్ కేసు కింద రిజిస్టర్ చేయడం జరిగింది రిజిస్టర్ చేసిన వెంటనే ఇమీడియట్గా మా అన్ని టీమ్స్ ఫామ్ చేసి ప్రతి చోట కూడా ఈ సిసి కెమెరాస్ అట్లాగే ఆర్టీసీ కాంప్లెక్స్లోని అనకాపల్లి వరకు ఉన్న సీసీ కెమెరాస్ ఈ తుని వరకు ఉన్న సీసీ కెమెరాస్ అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది టీమ్స్ ఫామ్ చేసి ప్రతి జిల్లాకు కూడా పంపించామంట ప్రతి జిల్లాకు కూడా పంపించి ప్రతి జిల్లాలోని ఉన్న డీసీ మన డీసీఆర్బీలకి అట్లాగే ఉమెన్ పోలీస్ స్టేషన్స్కి పంపించి ఈ జిఎంఎస్ మహిళా పోలీసుల ద్వారా ప్రతి గ్రూప్లో కూడా షేర్ చేయించాం షేర్ చేయించి ఎఫర్ట్స్ చేశాము రోజు కూడా ఒక పదమూడు సంవత్సరాల అమ్మాయి మిస్ అయింది ఇంతవరకు ట్రేస్ కాలేదని చెప్పేసి ఎస్పీ గారు కూడా రోజు సెల్ కాన్ఫరెన్స్లో రివ్యూ చేయడం దానికి మేము సమాధానం చెప్పడం సార్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం కూడా మేము చేయడం జరిగింది లోగా అయిపోయిన తర్వాత మళ్ళీ రీసెంట్గా కూడా వైరల్ చేస్తాం మేము మళ్ళీ ఈ ఫొటోస్ అన్నీ కూడా అందరూ వాట్సాప్ గ్రూప్లో స్టేటస్లు పెట్టుకుంటూ ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ రివార్డ్ కూడా ఇస్తాము అని చెప్పేసి మీ ద్వారా అందరికీ కూడా తెలియపరచడం జరిగింది ప్రొబిషనరీ డిఎస్పీ గారు నర్సీపట్నం నుంచి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా అంటే ఇప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ హోదాలో ఆయన ఎల్మంతిలి సర్కిల్లో ఉంటున్నారు ఉంటూ కూడా ఈ కేసుని పర్ష్యూ చేస్తూ ఆయనకున్న సర్కిల్ ద్వారా వాళ్ళ రిలేషన్స్ వి సర్కిల్ ద్వారా ఆయన ఓన్ ఎఫర్ట్స్ చేస్తూ ఈ అంగన్వాడీ టీచర్స్కి అట్లాగే ఐసిడిఎస్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయడం జరిగింది ఆయన ఆఫ్ ఏలూరు రేంజ్ అనమాట సార్ దాంతో అక్కడున్న పరిచయాల ద్వారా అక్కడ ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి ట్రై చేసేసరికి వెంటనే ఇమీడియట్గా ఆయనకు ఒక మెసేజ్ వచ్చింది ఆమె ఐసిడిఎస్ వాళ్ళ వాళ్ళ తాలూకా అండర్లో ఉంది అని చెప్పేసి వచ్చింది ఇమీడియట్గా ట్రైన్ డీఎస్పి గారు అక్కడికి వెళ్ళడం అక్కడికి వెళ్ళి అమ్మాయినేమో ట్రేస్ చేశారు బట్ అమ్మాయి వెంటనే ఒప్పుకోలేదు నేను కాదు అని చెప్పేసి దబాయించింది అట్లాగే వాళ్ళకి ఇచ్చిన అడ్రస్లు కూడా ఏంటంటే అన్నీ కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిందనమాట తల్లి పేరు కానీ తండ్రి పేరు కానీ ఊరి పేరు కానీ ఇవన్నీ కూడా పర్టికులర్స్ అన్నీ కూడా తప్పించి ఇంటి దగ్గర సరిగ్గా చూడడం లేదు అలుగు వచ్చేసానని చెప్పేసి అక్కడ వెళ్తే అక్కడ చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి మన వాళ్ళు పోలీసులే అబ్జెప్పారు అబ్జెప్పిన తర్వాత వా అమ్మాయిని అక్కడ చే చేర్చుకున్నారనమాట తర్వాత ఈ కేసులో అంటే ఇక నుంచి ట్రాన్స్ఫర్ అయినా కూడా ఆ కేసులో ఎఫర్ట్స్ పెట్టి మన డైన్ డిఎస్పి గారు చైతన్య గారు అమ్మాయిని ట్రేస్ చేసి తీసుకొని వచ్చారు తీసుకొచ్చి తల్లిదండ్రులకి ఈరోజు అంటే అబ్జెప్ట్ జరుగుతుంది వాళ్ళకి అందుకు గాను ముందు పైన డిఎస్పీ గారికి ఎస్పీ గారు కూడా ఈరోజు సెల్ కాన్ఫరెన్స్లో అప్రిషియేట్ చేశారు అట్లాగే మా తరపుని కూడా అభినందన తెలియజేస్తున్నాము అంటే మా భయం ఏంటంటే అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది ఏంటి ఏమైపోయింది చాలా ఎఫర్ట్స్ అయితే ఈవెన్ కడప వరకు కూడా పంపించాం టీమ్స్ని ఈ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్ తాలూకా రిలేటివ్స్గా ఇంటికి కానీ వెళ్ళిందేమో అని సెలవులు ఇచ్చిన తర్వాత కూడా ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఇంటికి కూడా మేము పంపించడం జరిగింది టీమ్స్ ఎప్పటికప్పుడు ఎవ్రీడే కూడా ఎఫర్ట్స్ చేస్తూ చేసాము లక్కీగా ఈరోజు అమ్మాయి ట్రేస్ అయింది అందరికీ కూడా థ్యాంక్ యూ అండి టీమ్